ఓకే.
నేను ఫస్ట్ వెళ్ళింది అడవిలో అన్న థియేటర్కు.
హ్మ్. హ్మ్.
సెకండ్ టైం వెళ్ళింది ప్రేమించుకుందాం రా.
Okay.
Third master, ఫోర్త్ చూడాలని ఉంది, ఫిఫ్త్ ఇద్దరు మిత్రులు వెళ్ళాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫిఫ్త్ సినిమాలకు వెళ్ళాను.
ఓకే. హ్మ్.
ఇక ఆ తర్వాత నేను అనుకునేవాడిని, అంటే నా దగ్గర టీవీ లేదు కదా, ఏంటి సినిమాలు అంటున్నారు అది ఇది అని చెప్పేసి అనుకునేవాడిని.
హ్మ్.
కానీ ఇంకా థియేటర్లోకి వెళ్ళిన తర్వాత నేను బయట మా చుట్టుపక్కల దగ్గర ఒకసారి వెళ్ళేవాడిని, ఒక 2-3 రోజులు పోయినా.
హ్మ్.
వెళ్తే సినిమా నడుస్తుంది అంతే. ఆ 2 గంటల సినిమా నాకు పోబుద్ది అవ్వట్లా.
ఓకే.
నాకు కూడా టీవీ తెస్తారేమో అని చెప్పేసి అనుకున్నా కానీ తేలా.
ఓకే.
ఇంకా తర్వాత మా చెల్లి అడిగితే తెచ్చారు.
హ్మ్.
ఇంక అప్పటి నుంచి ఇంట్లోనే ఉంది టీవీ, ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరంలా.
ఓకే. హ్మ్.
ఆ టీవీలో సినిమా, మీరు పాత సినిమాలు కానీ కొత్త సినిమాలు కానీ ఏవైనా సరే నేను యాక్షన్ సినిమాలు ఎక్కువ వింటానండి.
హ్మ్. ఓకే.
పాత అయినా కొత్త అయినా నాకు నచ్చిన సినిమాలు.
హ్మ్.
నేను చేతిలో రిమోట్ నా దగ్గరే ఉంటుంది.
హ్మ్.
నేను టీవీ పెట్టానంటే అంతే.
ఓకే.
ఉదయం 5 గంటలకు లేస్తా.
హ్మ్.
5 గంటలకు లేచిన తర్వాత జెమినీలో ఒక సినిమా వస్తుంది, అది పాతది కానీ కొత్తది కానీ.
ఓకే. హ్మ్.
ఇంకా తర్వాత నాకు నచ్చిన ఛానల్ ఏవైనా, ఇంకా లోకల్ అయినా ఏవైనా అన్ని సినిమాలే చూస్తా.
ఓకే.
నాకు సినిమాలు వినడం, పాటలు, సినిమాలు ఇవి తప్ప నాకు ఇంకా వేరే ఏమీ లేవు.
ఓకే. సినిమాలు చూసేసి అన్ని కూడా మైండ్‌లో ప్రతి సీన్ టు సీన్ పెట్టేసుకుంటావు.
పెట్టేసుకుంటాను అట్లా మైండ్లో
సాంగ్స్ అన్ని కూడా మైండ్‌లో ఫిక్స్ చేసేసుకుంటావు డేటా మొత్తం.
ఉండిపోతాయి అట్లా.
ఓకే. అలా చూసిన అంటే విన్న సినిమాలలో మీ ఫేవరెట్ మూవీ ఏంటి?
మామూలుగా అంటే ఫేవరెట్ అంటూ ఏం లేదండి, చెప్తున్నాను కదా యాక్షన్ సినిమాలు అన్నీ అట్లా.
హ్మ్. హ్మ్.
అంటే ఫేవరెట్ ఏం లేదు, అన్నీ వింటుంటాం, అన్నీ వింటుంటాను సినిమాలు.
ఓకే. అన్ని వింటావు.
నాకు నచ్చిన సినిమాలు అంటే ఏం లేవు. మనకు యాక్షన్ ఉండాలి, అది ఎవరు తీసినా సరే, అది ఎవరైతే ఏముంది, ఏ సినిమా అయితే ఏముంది, పాతదా కొత్తదా అనవసరం.
హ్మ్. ఓకే. హ్మ్.
మన ఫైట్ ఉంటే చాలు, పెద్ద వాల్యూమ్ పెట్టుకుంటా, బాక్స్లా ఉంటది.
యాక్షన్ ఉంటే చాలు. ఓకే. హ్మ్. హ్మ్.
అట్లా మనం మామూలుగా ఇంట్లోనే థియేటర్లా ఉంటది.
<chuckles> ఇంట్లోనే థియేటర్. <chuckles> ఓకే.
సినిమా థియేటర్లో మనం సినిమా ఎట్లా వెళ్ళి వింటాం సేమ్ అలాగే.
ఆ! <chuckles> తిడతారా ఇంట్లో అమ్మ ఇట్లా సౌండ్ తగ్గించమని?
ఆ తిడితే తగ్గిస్తాం మరి, వాళ్ళు ఏం తిట్టరు,
<laughs> ఆ!
వాళ్ళు ఏం అనరు.
ఓకే.
అది అట్లా అలవాటు, అంటే ఇంకా వాళ్ళు ఏమనరు, నేను తగ్గించను.
హ్మ్. ఓకే. మాట వినవైతే.
ఎందుక అంటే రాజు అంటే అప్పుడప్పుడు మాట వినడు, అంటే మామూలుగానే
<chuckles> అప్పుడప్పుడు మొండిగా చేస్తాడా అయితే?
అవు, రాజు అప్పుడప్పుడు మొండిగా చేస్తుంటాడు.
ఓకే. అమ్మ ఎప్పుడైనా కొట్టిన సందర్భాలు ఉన్నాయా అట్లా?
అలవాటయిపోద్ది. కొట్టలేదండి.
హ్మ్.
అంటే చిన్నప్పుడు ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఎవరు మా అమ్మ నాన్న చేయి చేసుకోలేరండి.
ఓకే.
నా అదృష్టం ఏంటంటే వాళ్ళెప్పుడూ చేయి చేసుకోలే.
హ్మ్.
ఇక్కడేంటంటే నేను నా చిన్నప్పటి నుండి నేను సింగర్ అవుతానన్నా గదా! నేను అనిపించింది వీళ్ళని కూడా బాధ పెడుతున్నానేమో.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళని ఆళ్ళని కలవాలి, వీళ్ళని కలవాలి అంటున్నాను గదా! సింగర్ అవ్వాలని.
హ్మ్.
ఎవరు పట్టించుకోవట్లా.
హ్మ్.
నా వల్ల వీళ్ళందరూ సఫర్ అవుతున్నారు. మీకో విషయం చెప్పనా?
చెప్పండి.
మా అమ్మ, నాన్నతో పాటు మా చెల్లి, బావ వీళ్ళందరూ నిజం చెప్తున్నా. వాళ్ళకి నేను ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళకపోతే నేను తినను, నేను అలుగుతా అని వీళ్ళందరికీ తెలుసు.
హ్మ్.
వీళ్ళందరికీ తెలుసు కాబట్టి నా వల్ల వీళ్ళందరూ సఫర్ అవుతున్నారేమో అనిపిస్తది.
హ్మ్.
ఎందుకంటే నాకు హెల్ప్ చేసేది వీళ్ళే.
అవును.
మా అమ్మ నాన్నతో పాటు మా బావ, మా చెల్లి. నేను నా ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేస్తుంటారు.
హ్మ్.
కానీ వీళ్ళు కూడా సఫర్ అవుతారేమో, ఎందుకంటే నా వల్ల నేను సఫర్ అవుతున్నా, నా వల్ల వీళ్ళందరూ సఫర్ అవుతున్నారేమో అనిపిస్తది.
హ్మ్. హ్మ్.
కానీ తప్పదు, ఏం చేస్తాం. అదే నాకు అవ్వాలి అది. అదే నా కోరిక.
ఓకే.
నా
ఎప్పుడైనా అంటే బాధపడ్డ సందర్భాలు ఉన్నాయా రాజు లైఫ్ లో? అరే నేను అందరి మీద డిపెండ్ అవుతున్నాను, లేదంటే నా వల్ల అందరూ బాధపడుతున్నారు, నాకెందుకు ఇలా చూపు లేదు ఏంటి అని ఎప్పుడైనా బాధపడి ఏడ్చావా?
అంటే మామూలుగా నా చిన్నప్పుడు అంటే మేము ఇప్పుడు పిల్లలం ఉన్నప్పుడు మనకి ఏది అనిపించదు.
హ్మ్.
తర్వాత బయట అంటుంటే చూపు లేదు అంటే కళ్ళు లేవు అట్లా ఇట్లా అంటుంటే టెన్షన్ వస్తది, అనిపిస్తది.
హ్మ్.
అరే అందరూ ఆడుకుంటున్నారు, తిరుగుతున్నారు, అటు ఇటు ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, అందరితో అందరూ ఫ్రెండ్స్ అయిపోతున్నారు, మాకు ఫ్రెండ్స్ లేరు.
హ్మ్.
మామూలుగా నాకు అనిపిస్తది, అనిపించేది, అరే నేను ఎక్కడికి వెళ్ళట్లేదు కదా, నాకు ఫ్రెండ్స్ లేరు కదా, నేను ఎలా ఉన్నానేంటి అని అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తర్వాత ఇంక ఇలా అయిపోయింది, ఇంకా బాధ లేదు. కానీ తర్వాత అలా తర్వాత ఇప్పుడిప్పుడు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సింగింగే నా ప్రాబ్లం.
హ్మ్.
ఎప్పుడైతే నేను సింగింగ్ అంటే పాడుతున్నానో, పాడినప్పుడు ఫస్ట్ నాకు టెన్షన్ ఏం లేకుండే.
హ్మ్. హ్మ్.
నా దగ్గరికి రేడియో వచ్చింది, వచ్చాక నేను సింగర్ అవుతాను నేను అన్నా అని అనుకున్నప్పుడు ఇంకా నాకు ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయినాయి.
హ్మ్.
ఎవరికి చెప్పాలి, ఎవరు చెప్తే అర్థం చేసుకోరు అని నాకు అనిపించింది. ఇంక అప్పటి నుంచి ఇదే. అంటే చూపు లేకపోవడం నాకు తప్పు కాదండి.
కాదు.
నాకు ఇప్పుడు మామూలుగా ఏంటంటే నాకు సింగింగ్ అనేది అలవాటు అయింది, అది పోదు, అది ఇప్పట్లో పోదు.
హ్మ్. పోదు.
అది స్ట్రాంగ్ కోరిక. అంటే నా చిన్నప్పటి నుంచి ఉన్న కోరిక అది, నిన్న మొన్న వచ్చిన కోరిక కదా!
నీ లైఫ్ అంబిషన్ అది.
అవును. నా ప్రొఫెషన్ ఇది. పోదది. కానీ చూపు లేకుండా పుట్టడం అనేది అది నా తప్పు కాదది.
కాదు.
చూపునుంటే నాకనిపించేది అరే! చూపునుంటే అసలు నాకు సింగింగ్ వచ్చేదో అసలు అలవాటయ్యేదా? కాకపోయేదా? అనిపిచ్చేది.
ఇంకా వేరే దాని మీద కాన్సంట్రేట్ చేసేవాడివేమో.
ఆ! చేసేవాడినేమో. ఇంక నేను ఇదే గదా! చూపు లేనప్పటి నుంచి ఇంక నేను చిన్నప్పటి నుంచి ఇట్లే ఇలాగే ఉంది కాబట్టి అలా అలవాటయిపోయింది గానీ, నాకనిపించింది.
హ్మ్.
అరే! ఇదేంటి ఇలా అవుతుంది? ఎక్కడికెళ్ళినా అన్నీ అడ్డుగోడలు అనిపించేది.
హ్మ్.
ఒక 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 మూవీలో వాడా.
హ్మ్.
ఆ మూవీలో వాడిన తర్వాత కరోనా వచ్చి ఇంకెవ్వరిని కలవనివ్వకుండా దెబ్బతీసింది.
హ్మ్.
కోలుకుందామంటే మళ్ళీ ఇన్ని సంవత్సరాలు పట్టింది.
హ్మ్.
అసలు ఇన్ని సంవత్సరాల నుంచి నాకు ఇంటర్వ్యూలు లేవు. అసలు ఇప్పుడు మీరే ఈ 2024లో మీరు, మీ వాళ్ళే, మీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళే తప్ప ఇప్పటి వరకు నాకు ఇంటర్వ్యూలు జరగల కరోనాల.
హ్మ్. హ్మ్. ఓకే.
నాకెట్లా అనిపిస్తది? నా దగ్గరికి ఎవరు రాకపోతే నాకు బాధ అనిపించదా?
హ్మ్. హ్మ్.
అట్లా అని అనిపించింది. కానీ ఒకటి చూపు లేకపోవడం నా తప్పు కాదండి. నేను మళ్ళీ చెప్తున్నా ఎందుకంటే
అది మీ తప్పు అస్సలే కాదు. తప్పు కాదు. అది మీ అదృష్టం. ఎందుకంటే ఒకవేళ నిజంగా ఇప్పుడు నేను చెప్తా వినండి. నాకు చూపుంది. నాలో స్పెషల్ టాలెంట్ ఏముందంటారు? నార్మల్‌గా అందరిలానే చదువుకున్నాను. ఒక జాబ్ చేసుకుంటున్నాను. అవునా?
అవును.
కానీ బై బర్త్ వచ్చిందంటే ఏముంది? ఏం లేదు. మేము అందరిలా ఇప్పుడు నేను చూస్తున్నా, చూడగలుగుతున్నా, మాట్లాడుతున్నా, వింటున్నా, ప్రతిదీ నాకు కనిపిస్తుంది. దేనైనా మార్చగలుగుతానా? నా కళ్ళ ముందు ఏదైనా తప్పు జరిగిద్దనుకో, దాన్ని నేను మార్చగలుగుతానా? లేదు. అది చూడడం వల్ల నా దురదృష్టమే అనుకోవచ్చు కొన్నిసార్లు అయితే. కళ్ళ ముందు తప్పు జరుగుతున్నా మనం ఏం చేయలేం. కానీ దాన్ని మీరు చూడలేరు. అది మీ అదృష్టం. బయట జరుగుతున్నాయి అన్నీ కూడా మీరు చూడట్లేదు చూడండి, అది మీ అదృష్టం. కానీ మీలో స్పెషల్ టాలెంట్ ఉంది, అది మాలో లేదుగా మరి. సరే, ఇష్టమైన హీరో?
హ్మ్.